చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం పత్తింగారిపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆయనకు భారీ గజమాలతో స్వాగతం పలికారు. అనంతరం చిన్నబాబు సమక్షంలో గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ యువకులు టీడీపీలో చేరారు. పార్టీలోకి చేరిన యువకులకు చల్లాబాబు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని ఆయన కోరారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈ పుంగనూరు నియోజకవర్గంలో పట్టు పల్లె పల్లె తిరుగుతుంటే ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఏ విధంగా ఎనభై మూడులో ఎన్టీ రామారావుకు ప్రపంచం వచ్చిందో ఆ విధంగా తెలుగుదేశం పార్టీకి ఈరోజు ఈ పుంగనూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రజలు స్వాగతిస్తా ఉన్నారంటే ఇక్కడున్న వైసీపీ ప్రభుత్వం మీద ఎంత అరాచకము, ఎంత అవినీతి, ఎంత దౌర్జన్యకాండను పూర్తిగా ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. రాబోయే ఇరవై ఐదు రోజుల్లో ఈ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ప్రజలు తరిమి కొట్టి ఇంటికి పంపేదానికి సిద్ధమైనారని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రేపు రంజాన్ పండగకు ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దౌర్జన్యకాండను ఈ రాష్ట్రంలో ఈ అంతం చేసి జగన్మోహన్ రెడ్డి పరిపాలనను ఇంటికి పంపిస్తారని చెప్పి తెలియజేస్తూ, అందరికి కూడా రంజాన్ సోదరులకు మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను, సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.